Welcome to C T V news. నా పేరు సుమలత. తునిలోవ కొత్తూరు సమీపంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. సంచార జాతి వ్యక్తులు క్షుద్ర పూజలు చేస్తూ గేదె దూడను బలి ఇచ్చారని స్థానికులు తెలుపుతున్నారు. అయితే క్షుద్ర పూజలు చేస్తున్న సమయంలో చూసి వారిని పట్టుకున్న గ్రామస్తులు వారి దాడి చేసి అక్కడి నుండి పరారైనట్లు స్థానికులు తెలుపుతున్నారు.
నైట్ ఏడు గంటలకి ఇక్కడ మా షాప్ ఉంది. షాప్ ఉండేటప్పుడు షాప్ కడేసి మేము ఇలా వెళ్తున్నాం. వెళ్ళే టైంలో అక్కడ లైట్లు ఇవన్నీ కూడా వెలిగి ఉన్నాయి. ఏంటి ఈ టైంలో ఎలా అవుతుందని చెప్పి మా ఫ్రెండ్స్ మొత్తం కుర్రోళ్ళు అందరం వెళ్ళి ఏమైంది ఏంటని చెప్పి అడగడానికి వెళ్ళాం. అడగడానికి వెళ్తే ఒక ఫ్యామిలీ రెండు మూడు ఫ్యామిలీలు ఉన్నాయి. అక్కడ ఏదో దున్నపోతు తీసుకొచ్చి నరికి ఏవో పూజలు చేస్తున్నారు, మనకి తెలియదు, ఇలా ఎందుకు చేస్తున్నారని చెప్పి అడిగారు మన వాళ్ళందరూ. అడిగితే అందులో ఫుల్ తాగేసిన ఒక పెద్ద ఆయన కత్తిచ్చి ఇలా అనబడికి మనోడికి ఇక్కడ తెగిపోయింది. మనోడికి కూడా పది పుట్లు ఎన్నో పడ్డాయి. వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లారు.
అక్కడ నిమ్మకాయలు, గజ్జలు అవన్నీ ఉన్నాయి.
ఈ లోపల అన్నీ కూడా ఉన్నాయి. మరి ఏం చేస్తున్నారు ఏంటి అనేది మొత్తం ఊరు మొత్తం కూడా కుర్రోళ్ళు పెద్దలు మొత్తం కూడా కలిసి అక్కడికి వెళ్ళి అడగడం జరిగింది. జరిగిన తర్వాత మన వాళ్ళు ఇలా అడుగు బోడికి మొత్తం కూడా అడ్లికిపోయి పిల్ల పెద్ద మొత్తం అందరూ కూడా పారిపోయారు, ఎవరు లేకుండా.
ఏం చేస్తున్నారు ఏం చెప్పలేదా?
ఏం చేయాలి మాట్లాడడానికి కూడా ఫుల్ తాగేసి ఉన్నారు, ఏం కూడా వాళ్ళు చెప్పట్లేదు. ఆ గట్టిగా అడిగితే మన వాళ్ళందరూ కూడా గట్టిగా అడగబోడికి మొత్తం ఎక్కడెక్కడ పరారైపోయారు. ఒక అతను మటుకు జరిగారు. ఎస్సీ గారిని ఫోన్ చేసి ఇలా జరిగిందని వెంటనే ఎస్సీ గారు కూడా ఎంటర్ అయ్యారు. మన వారికి అప్పచెప్పి ఉన్న వాళ్ళు ఎక్కడా కూడా లేరు, మొత్తం పరారైపోయారు. ఆ రెండు మూడు రోజులు పెట్టి నుంచి ఇక్కడ ప్రవర్తిస్తున్నారు వాళ్ళు. ఇలా టెంట్లు వేసుకొని ఎక్కడ ఉన్నారు.
అంటే పండగ చేసుకుంటున్నామని అన్నారట, నిజమేనా?
పండగ అంటే మనం అడిగేటప్పుడు ఏ ఊరు ఏంటి అని అంటే మాది పండగ అని అన్నారు తప్ప ఇది ఏంటి ఏంటి విషయం ఏం కూడా చెప్పలేదు. పిల్ల మొత్తం అందరూ కూడా పారిపోయారండి, ఎవరు కూడా లేరు.
ఇదిలా ఉండగా స్థానిక రూరల్ పోలీసులు మీడియా ప్రతినిధులు వివరణ కోరగా సంచార జాతికి సంబంధించిన వ్యక్తులు గత వారం రోజుల నుండి ఆ ప్రాంతంలో గుడారాలు వేసుకుని నివసిస్తున్నారని, అయితే తమ ఆచారం ప్రకారం అమావాస్య రోజున ఒక దూడను బలి ఇవ్వటం జరిగిందని, ఆ సమయంలో స్థానికంగా ఉన్న కొంతమంది వ్యక్తులు ఆ సమయానికి వెళ్లి వారు క్షుద్ర పూజలు చేస్తున్న జీవాలను చంపుకొని తింటున్నారని ప్రచారాన్ని తీసుకొచ్చారని, అటువంటి వాటికి ప్రజలు ఎవ్వరూ నమ్మవద్దని రూరల్ ఎస్ఐ మీడియాకు తెలిపారు.
ప్రజలందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజున అనగా ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ సాయంత్రం సుమారు ఏడు ఎనిమిది గంటల సమయంలో ఒక ఎనానిమస్ కాల్ రావడం జరిగింది. అదేంటంటే మన లావకొత్తూరు అవుట్స్కట్స్లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు బీహార్కి చెందిన వాళ్ళు అని, ఒరిస్సాకు చెందిన వాళ్ళని, లేకపోతే ఇతర ప్రదేశాలకు చెందిన వాళ్ళని వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆవుల్ని గేదెల్ని చంపేసుకుని తినేస్తున్నారు, నరికేసి చంపేస్తున్నారు అని చెప్పి ఒక వదంతులు రావడం జరిగింది. మాకు అందిన సమాచారం మేరకు వెంటనే ఆ ప్రదేశానికి వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరిగింది. దానిలో ఏంటంటే ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి జంగ జంగాలకు సంబంధించింది మన సంచార జాతులకు సంబంధించిన వాళ్ళు ఆ ప్రదేశంలో గుడారాలు వేసుకుని గత వారం రోజులుగా జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వాళ్ళకు ఉన్నటువంటి రుగ్మతలు సమస్యల ప్రకారం అమ్మవారికి వాళ్ళు కొని తెచ్చుకున్నారు కానీ ఏదన్నా ఒక జీవాన్ని బలి ఇవ్వడం జరిగింది. దాన్ని వాళ్ళు పూజ చేసుకునే క్రమంలో చేసుకుంటూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఆ ప్రదేశానికి వెళ్ళి వాళ్ళు ఏదో ఇక్కడ ఉన్నటువంటి అన్ని జీవాలని చంపు తినేస్తున్నారని అక్కడ వాళ్ళతో ఆల్టర్కేషన్ చేయడం జరిగింది. దానిలో చిన్న చిన్న గాయాలు కూడా అయినాయి. అటువంటిది ఏమీ లేదు. వాళ్ళు ఇక్కడ లోకల్గా మన పాయకరావుపేట, తుని ఆ ఏరియాల్లో సంచార జీవితం జీవిస్తూ పూసలు బుడగలు అమ్ముకుని అలాగే భిక్షాటం చేసుకుని జీవించే వాళ్ళు. వాళ్ళు వాళ్ళు వాళ్ళకున్నటువంటి సమస్యలను దృష్టిలో పెట్టుకుని భగవంతునికి నైవేద్య నిమిత్తం వాళ్ళు ఏదో చిన్న కార్యక్రమం చేసుకుంటే దాన్ని వీళ్ళు తప్పుగా భావించి రాంగ్ ప్రొపగేషన్ చేసుకుని వాళ్ళని ఇచ్చేయడం జరిగింది తప్ప అక్కడ ఎటువంటి క్షుద్ర పూజలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏమీ జరగలేదు. అందరూ దాన్ని పాజిటివ్ వేలోనే తీసుకోవాలని పోలీస్ తరపున తెలియజేస్తున్నాం. Thank you.